Welcome to my channel అండి. మనం ఇంట్లోనే చాలా ఈజీగా 2 ఫ్లేవర్స్ ఐస్ క్రీమ్స్ తయారు చేసుకోవచ్చు. అది vanilla flavour and chocolate flavour అనమాట. మనకి ఓన్లీ ఒక 2 ఇంగ్రీడియంట్స్తో చేసేసుకోవచ్చు. పాలు అండ్ కార్న్ఫ్లోర్ పౌడర్ కానీ ఉంటే మనం చాలా ఈజీగా చేసుకోవచ్చు అనమాట. దీనికోసమని నేను ఒక హాఫ్ లీటర్ ఫుల్ టోన్డ్ milk పాలు తీసుకున్నాను. ఇది కొంచెం పాలు అనేది గోరువెచ్చగా అవ్వాలి. అయిన తర్వాత మనము ఇందులోకి కార్న్ఫ్లోర్ పౌడర్ కానీ కస్టర్డ్ పౌడర్ కానీ ఏదైనా తీసుకోవచ్చు అనమాట. ఇప్పుడు నేను కార్న్ఫ్లోర్ పౌడర్తో ఎలా చేయాలనేది చూపిస్తున్నాను. దానికోసమని నేను ఒక 4 స్పూన్స్ పాలు తీసుకున్నాను. అందులో అది తీసుకున్న తర్వాత పాలు మరుగుతూ ఉన్నప్పుడే కొంచెం ఒక 3 స్పూన్స్ షుగర్ యాడ్ చేసేసుకున్నాను అనమాట. పక్కన తీసి పెట్టుకున్నాం కదండి, ఆ పాలల్లో మనం ఇప్పుడు కార్న్ఫ్లోర్ వేస్తాము. ఫస్ట్ ఈ షుగర్ వేసేసాం కదండి. ఇదేంటంటే మళ్ళీ షుగర్ వేసినాక వేయడం ఎందుకని మనము షుగర్ వేయకముందే పాలు తీసి పెట్టుకొని షుగర్ వేసేసిన తర్వాత బాగా ఇట్లా కలబెట్టేసేసుకుంటే మనం పాలు మరిగే లోపల మనము దాన్ని మనం తయారు చేసుకోవచ్చు. ఫస్ట్ మనము ఇలా పాలు తీసుకున్నాం కదండి, ఆ పాలల్లో నేను 1.5 స్పూన్ కార్న్ఫ్లోర్ పౌడర్ అనమాట. అది ఆ కార్న్ఫ్లోర్ పౌడర్ ఒక 1 స్పూన్ తీసుకోండి. ఫుల్ 1 స్పూన్ తీసుకొని తర్వాత ఒక హాఫ్ స్పూన్ పౌడర్ తీసేసుకొని అది కొంచెం చూపిస్తాను చూడండి. ఫుల్ 1 స్పూన్ తీసుకున్నాను ఫస్ట్. తర్వాత ఒక హాఫ్ స్పూన్ తీసుకోండి. ఇంకో హాఫ్ స్పూన్ తీసేసుకొని మిశ్రమాన్ని బాగా కలిపేసేసుకోండి. బాగా ఉండలు లేకుండా, ఎటువంటి ఉండలు లేకుండా కలిపేసి పెట్టేసేసుకొని ఇప్పుడు మనకి పాలు అనేది మరుగుతూ ఉన్నాయి కదండి. ఇప్పుడు మనం ఆ కార్న్ఫ్లోర్ని అందులో వేసేసి బాగా కలబెట్టాలి. మళ్ళీ మనకి ఎటువంటి ఉండలు అవన్నీ రాకుండా ఉండి పోస్తూ ఉన్నప్పుడు ఇది లో ఫ్లేమ్లో పెట్టుకొని మరగబెట్టుకోవాలన్నమాట. హై ఫ్లేమ్లో పెట్టేస్తే మళ్ళీ బాగా ఉండలు కట్టేస్తుంది. లో ఫ్లేమ్లో పెట్టేసి అయిన తర్వాత ఒక 10 నిమిషాలు అయిన తర్వాత ఇది నేను ఫ్రెష్ క్రీమ్ అనమాట, అమూల్ ఫ్రెష్ క్రీము ఇది వేస్తున్నాను. ఇది లేనప్పుడు మనం ఏంటంటే మనం ఇంట్లో పాల మీద మీగడ ఉంటుంది కదండి, ఫ్రిడ్జ్లో పెట్టేస్తే గట్టిగా వచ్చేస్తుంది. ఆ మీగడైనా కానీ అది వేసేసుకోవచ్చు మనము. అదంతా వేసేసుకున్నాక మొత్తం బాగా కలబెట్టేసేసుకోవాలి. నీట్గా కలబెట్టేసేసుకుంటూ ఉంటే ఎక్కడ ఉండలు లేకుండా ఉంటుంది. తర్వాత అది మొత్తం బాగా మనము కలబెట్టేసుకోవచ్చు. ఇట్లాగా ఉంచిన తర్వాత ఒక 10 మినిట్స్ అంతన మనము బాగా మరగాలన్నమాట. పాలు అనేవి హాఫ్ లీటర్ ఉన్నాయి కదండి, అవి
అంతా వేసిన తర్వాత వెనీలా ఎసెన్స్ వేసేసుకొని ఇలా కలుపుకోవాలన్నమాట. చూడండి చూపిస్తున్నాను. 1 స్పూన్ వెనీలా ఎసెన్స్ వేయండి. వేసి బాగా మనము కలపాలన్నమాట. కలిపిన తర్వాత ఇప్పుడు చూడండి కొంచెం ఆరిపోయేసరికి మనకి అది అంతా థిక్గా అయిపోతుంది. అయిపోయిన తర్వాత దీన్ని మనం ఒకటి మిక్సీ జార్లో వేసేసుకొని బాగా కలిపేసుకోవాలి.
ఇట్లా మిక్సీ జార్లో వేసుకొని మనము ఆపుతూ ఆపుతూ ఒక 2 మినిట్స్కి ఒకసారి, 2 మినిట్స్కి ఒకసారి ఆపుతూ ఆపుతూ గ్రైండ్ చేసుకోవాలన్నమాట. గ్రైండ్ చేసుకుంటే అట్లా చేసుకోవడం వల్ల ఏంటంటే మనం ఫ్రెష్ క్రీమ్ అవన్నీ వేసాం కదా, వెన్నపూస అట్లా రాకుండా ఉంటుంది. అట్లాగా వేసుకున్న దాన్ని ఇట్లాగా ఒక ప్లాస్టిక్ కంటైనర్లో పెట్టేసేసుకొని దాని మీద ఫుల్ మూత అంతా కవర్ చేసేసుకొని నీట్గా ఫ్రిడ్జ్లో ఒక 2 అవర్స్ పెట్టాలన్నమాట. పెట్టిన తర్వాత మనం ఒకసారి మళ్ళీ తీసి చెక్ చేసుకొని 2 అవర్స్ తర్వాత ఇప్పుడు కొంచెం అయింది, కొంచెం గట్టిగా అయింది, దాన్ని తీసి మళ్ళీ ఇంకొకసారి మనము చేయాలన్నమాట, గ్రైండ్ చేసుకోవాలి. అప్పుడు ఏంటంటే ఇప్పుడు నేను 2 ఫ్లేవర్స్ చేస్తున్నాను, వెనీలా ఒకటి, చాక్లెట్ ఒకటి. అందుకని వీటిని 2 పార్ట్స్గా చేసుకొని హాఫ్ పార్ట్ వెనీలాని మళ్ళీ ఇంకొకసారి గ్రైండ్ చేసుకుంటే మనం కొంచెం పైన చాక్లెట్ తినేటప్పుడు స్మూత్నెస్ వస్తుంది అనమాట. ఇలా సెకండ్ టైం వేయడం వల్ల మనకి. ఇప్పుడు ఇదంతా వెనీలా అయిపోయింది కదా. ఇప్పుడు సెకండ్ పార్ట్ ఏం చేయాలంటే రిమైనింగ్ దాన్ని మనము జార్లో వేసేసుకొని అండ్ కొంచెం చాక్లెట్ అనమాట. మనం చాక్లెట్ లేకపోతే కోకో పౌడర్ వేసేసుకోవచ్చు. నా దగ్గర కాంపౌండ్ ఉంది, చాక్లెట్ కాంపౌండ్, అందుకని నేను చాక్లెట్ కాంపౌండ్ వేసేసి గ్రైండ్ చేసేస్తున్నాను. మనము బ్లెండర్తో అయితే ఈజీగానే అయిపోతుంది. ఇప్పుడు మనకు బ్లెండర్ అవైలబుల్గా లేదు కాబట్టి మనం మిక్సీతో ఇలా చేసేస్తామన్నమాట. ఇలా చేసేసి దీన్ని మనం 8 అవర్స్ ఫ్రిడ్జ్లో పెట్టేసేస్తాము. ఇలాగా దాన్ని కూడా గ్రైండ్ చేసేసుకొని మనము 8 అవర్స్ పెట్టేసేసుకోవాలి ఫ్రిడ్జ్లో. చూడండి ఇప్పుడు ఇది బాగా గ్రైండ్ చేసుకునేసరికి ఎలా ఉందో. ఇప్పుడు దీన్ని మనం ఎటువంటి ఎయిరు పోకుండా దీన్ని ఫ్రిడ్జ్లో పెట్టేయాలన్నమాట 8 అవర్స్. 8 అవర్స్ తర్వాత చూడండి ఎంత గట్టిగా వచ్చేసింది ice cream. ఇప్పుడు మన దగ్గర చాక్లెట్ అది స్కూప్ అది తీసేది లేకపోతే మనం ఇలా గెంటెతో ఇట్లా అనేసుకోవచ్చు అనమాట. బాగా గట్టిగా అయిపోయింది 8 అవర్స్ పెట్టేసేసరికి. నైట్ అంతా పెట్టేశాను అనమాట నేను. ఇదిగోండి చూడండి స్కూప్స్ ఎట్లా బాగా గట్టిగా అయిపోయింది మనకి, చాలా బాగా వచ్చింది. 2 టైమ్స్ మనం గ్రైండ్ చేసుకుంటే మనకి ఇలాగా స్మూత్గా వస్తుంది అనమాట. దీన్ని నేను ఏంటంటే మామూలుగా కలర్స్ ఉంటాయి, వాటితో మనము ఇలా డెకరేషన్ చేసేసుకుంటే చూడ్డానికి కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు నెక్స్ట్ అయిపోయిన తర్వాత ఇప్పుడు నేను చాక్లెట్ది ఎలా చేశాను, చాక్లెట్ది కూడా చాలా బాగా వచ్చింది అనమాట. ఇది టేస్ట్ కూడా వెనీలా వేసాం కదండి, చాలా బాగుంది టేస్ట్. సేమ్ మనకి ఎట్లా కొనుక్కుంటామో అట్లాగే వచ్చింది టేస్ట్ కూడా. ఇప్పుడు దీన్ని కూడా నేను ఇది బాగా వచ్చిందండి స్పూన్తో తీయడానికి కూడా. అది చాలా గట్టిగా అయిపోయింది కానీ ఇది కొంచెం ఈజీగానే వచ్చేసింది స్కూప్తో. దీన్ని కూడా నేను అట్లాగా డెకరేషన్ చేసేసుకున్నాను. చూడండి మీకు ఇది ఓన్లీ మనం హాఫ్ లీటర్ పాలతోనే మనము ఇలా 2 వెరైటీస్ చాక్లెట్స్ చేసుకోవచ్చు అన్నమాట. 2 ఫ్లేవర్స్, ఇది chocolate flavour and vanilla flavour కాబట్టి ఇది. ఇటువంటి మరిన్ని వీడియోస్ మీకు కావాలి అంటే సబ్స్క్రైబ్ చేయండి నా ఛానల్ని. మీరు సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయడం వల్ల నాకు కొంచెం బూస్ట్ లాగా ఉంటుంది. Subscribe my channel.